మెదక్ జిల్లా వ్యవసాయ అధికారి ఆ అనిల్ కుమార్ 30 వేల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. వంగ నరేన్ 30 ఫర్టిలైజర్,సీడ్స్,పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి ఆ అనిల్ కుమార్ కు అప్లై చేసుకోగా 30 వేలు డిమాండ్ చేయగా ఏసీబీ డీఎస్పీ ఆఫీసుకు వెళ్లి ఫిర్యాదు చేయగా బాధితుడి వంగనరేష్ ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు వలపన్ని 30 వేల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆ అనిల్ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేస్తున్నట్లు తెలిపారు ఏసీబీ డీసీపీ అధికారి సుదర్శన్, సి వెంకట రాజాగౌడ్, ఇన్స్పెక్టర్ రమేష్ సిబ్బంది. DSP Sudarshan.
Naren, resident of Bodhan, ACB DSP ఆఫీస్కి వచ్చేసి ఒక కాంప్లైంట్ ఇస్తారండి. ఇక్కడ అనిల్ అని అగ్రికల్చర్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ నర్సాపూర్. ఏమని అంటే అతను ఫర్టిలైజర్స్, సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి లైసెన్స్ అప్లై చేస్తాడు అనమాట. దానికి 30,000, అంటే ఈచ్ లైసెన్స్కి 10,000 10,000 చొప్పున 30,000 లంచము అడుగుతున్నాడు అని చెప్పి కంప్లైంట్ వస్తే మళ్ళీ మేము వెరిఫికేషన్ చేస్తాము. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈరోజు అతను 30,000 తీసుకున్నప్పుడు మేము వచ్చి పట్టుకున్నాం.
పర్మిషన్ తీసుకోతారా?
అంతే కదా, ఏసీబీ కేసులలో రిలీజ్ అవుతుంది 90% ఉంటుంది.
పాస్వర్డ్ ఇప్పుడు ఎవరో పాల్గొన్నారు. మీ పేరు sir?
Sudarshan అండి, Sudarshan, DSP Medak range, inspector Ramesh, inspector Venkat Rajagoud.
Sir, your good name, sir?